హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే అరుణాచలేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళానండి. ఆల్రెడీ ముందు టెంపుల్ పెట్టేయండి స్వామివారి గురించి. చూడండి ఫ్రెండ్స్, సేమ్ అరుణాచలంలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలా కట్టారండి. ప్రత్తిపాడు మండలం రాచపల్లి రూట్లో ఈ టెంపుల్ అండి. స్వామివారిని దర్శించుకోవడానికి మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కనుక, ఎవరైనా బస్సు మీద వస్తే కనుక ప్రత్తిపాడు సెంటర్లో దిగాలండి. ప్రత్తిపాడు నుంచి ఇలా రాచపల్లి వెళ్ళి ఆటో ఎక్కితే ఈ స్వామివారి టెంపుల్ దగ్గర దింపుతారండి. చూడండి ఫ్రెండ్స్, మన స్వామివారిని చూడడానికి అరుణాచలమే వెళ్ళక్కర్లేదండి. ఇక్కడ కూడా సేమ్ అరుణాచలంలో కట్టారు. ఇంకా వర్క్ జరుగుతుందండి. ఇది ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మొత్తం గుడి అంతా తీసానండి వీడియో, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాస్గా కట్టారండి గుడి. గుళ్ళోకి వచ్చానండి. కనీసం అరగంట సేపు కూర్చుని గుళ్ళోంచి బయటకు రావాలంటే నాకు రాబుద్ది లేదండి. మీరు కూడా వచ్చి చూడండి ఫ్రెండ్స్. అంటే నేను చెప్పాను కదండి, మీరు కూడా వచ్చి చూస్తే ఈ గుడి ఎంత క్లాస్గా కట్టారన్నది మీకు ప్రతి ఒక్కరికి కూడా స్వామివారిని చూసిన వెంటనే మీరు కనీసం లేదంటే ఓ పూట ఉండడానికి అవకాశం కూడా ఉండదండి. పక్కన ఆశ్రమం కూడా ఉంది. మీకు ఆశ్రమం కూడా రేపు పొద్దున రేపు వీడియోలో పెడతానండి, నెక్స్ట్ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా గుడి పూర్తిగా తీయలేదండి. నెక్స్ట్ టైం వీడియోలో మీకు పూర్తిగా వివరంగా గుడి అంతా చుట్టూరు తీసి మొత్తం పెడతానండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. ప్రత్తిపాడు మండలం అండి.